Fourth estate news వార్తలకి స్వాగతం. J C I సేవలు నిరూపమానం. శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అట్టహాసంగా J C I అధ్యక్షురాలుగా ప్రమాణ స్వీకారం చేసిన ఉషారాణి. రక్త శిబిర రక్తదాన శిబిరానికి విశేష స్పందన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లాలోని జూనియర్ ఛాంబర్ ఆఫ్ ఇంటర్నేషనల్ చేపడుతున్న సేవా కార్యక్రమాలు నిరుపమానంగా నిలుస్తున్నాయని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. నగరంలోని పాలిటెక్నికల్ కళాశాల సమీపంలో ఉన్న క్రిస్టల్ ప్యాలెస్లో J C I నలభై వసంతాల వేడుకను ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన శంకర్ మాట్లాడుతూ జిల్లాలో J C I Srikakulam main సంస్థను నలభై ఏళ్ల క్రితం స్థాపించి అనేక సేవా సామాజిక కార్యక్రమాలు నిర్వహించడం అభినందదాయకమని, అనంతరం నూతన అధ్యక్షురాలు ఉషారాణి, కార్యదర్శి కృష్ణకాంత్, కోశాధికారి జగదీష్తో పాటు నూతన కార్యవర్గ సభ్యులను అభినందిస్తూ J C I సేవలను నిర్విరామంగా కొనసాగించాలన్నారు. ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం అధ్యక్షురాలు ఉషారాణి మాట్లాడుతూ జిల్లాలో జేసీఐని స్థాపించి ఎందరో యువతను నాయకత్వ లక్షణాలు కలిగిన పరిపూర్ణమైన వ్యక్తులుగా తీర్చిదిద్దడంలో వ్యవస్థాపకులు డాక్టర్ జామీ భీమ్ శంకర్ చేసిన కృషి శ్లాఘనీయమని, ఆయన అందించిన సహాయ సహకారాలు కొనసాగించాలి ఆశిస్తున్నామని అన్నారు.
జేసీ హెచ్డిఎఫ్ అనిల్ కుమార్ గారు నాకు ఎంతో సపోర్ట్ చేస్తూ ఒక సెక్రటరీగా నన్ను ముందుంచి నడిపించారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ సెక్రటరీగా నేను అందుకున్న అవార్డులకు ముఖ్య కారకులు మా ప్రెసిడెంట్ అనిల్ కుమార్ గారు. వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ట్వంటీ ట్వంటీ సిక్స్లో నా ప్రెసిడెంట్ పదవీ కాలంలో తన సపోర్ట్ ఉంటుందని మన ట్వంటీ ట్వంటీ సిక్స్లో కూడా తన సపోర్ట్ ఉంటుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలాగే మా మణిశర్మ మేడం కూడా నాకు బ్యాక్ బోన్గా ఉంటూ నన్ను ముందుకు నడిపిస్తూ ఎంతో ప్రేరణ కలిగిస్తున్నందుకు, అలాగే వారి సపోర్ట్ కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఉండాలని నేను ఆశిస్తున్నాను. రామ్ సపోర్టర్స్ లో ముఖ్యమైన మరొక వ్యక్తి మా మండవిల్లి రవి గారు. ఆయనకు ఉన్న బిజీ షెడ్యూల్లో కూడా టూ ఇయర్స్ గా మాతో పాటు జర్నీ చేస్తూ ఎప్పుడు ఏ సహకారం కావాలన్నా నేనున్నాను అంటూ పిలవగానే పలికే వ్యక్తి మా మండవిల్లి రవి గారు. ఈ ఇయర్ కూడా అంతకు మించిన సపోర్టు మీ నుండి అందుతుందని ఆశిస్తున్నాను సార్. అలాగే మా జేసీ సీనియర్ మెంబర్స్ అయినటువంటి అందవరపు సూరిబాబు గారు, పోల మహంతి ఉమామహేశ్వరరావు గారు, నటుకుల మోహన్ గారు, శేఖర్ గారు, అశోక్ గారు, కోరాడ రమేష్ గారు, బుడుమూరు సూర్యారావు గారు, పండా గారు, మాధవి మేడం, చింతాడ చింతాడ కృష్ణమోహన్ గారు, అలాగే మా కుటుంబ సభ్యుల్లో భాగమైనటువంటి మా కొంకియాన బ్రదర్స్ కొంకియాన వేణుగోపాల్ గారు, అలాగే.
సంవత్సరానికి రెండు నిమిషాలు చొప్పున ఎనభై నిమిషాలు మాట్లాడతాను.
అనేకమైన ఒడిదుడుకులు, అనేకమైన ఎత్తుపల్లాలు, అనేకమైన బాధలు, కష్టాలు, ప్రశంసలు నేను అనుభవించిన సంగతి మీ అందరికీ తెలిసిందే. ఆ రోజు జామ్ భీమశంకర్రావు నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఈరోజు జేసీ జామ్ భీమశంకర్రావు అయినా అంటే దానికి కారణం జేసీఐలో నేను చేరడమే. జేసీఐలో నేను నేర్చుకున్నది ఏంటంటే, నేనంటే ఏంటో తెలుసుకున్నాను మొట్టమొదట. First of all I know that what is the J Cs. ఇప్పుడు మాట్లాడడం చాలా కష్టం, ఎందుకంటే మీకు ఓపిక ఉండదు, నాకు సబ్జెక్టుగా ఉండదు, టైం చాలా అయిపోయింది. నేను మైక్ పట్టుకొని వస్తుంటే చాలామంది వాచ్ చూసుకుంటున్నారు, ఈడెంతసేపు బాధేస్తాడు అని. ఏదేమైనప్పటికీ ఉషారాణి శభాష్ అని అనేటట్టు ప్రమాణ స్వీకారం చేయించుకుంది. వాళ్ళ అమ్మకి నాన్నకి ఉషారాణి లాంటి ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు. అభినందన వసంతవాడ వినట్లేదు వినట్లేదు మీరు. అమందానంద కందలిత పారవస్య ప్రాంగణం, సురుచిర సోనం, అందాల ప్రభు ఈ సభా ప్రాంగణం విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక అభినందన వందనం.
యువతకు అవకాశాలు కల్పించే సంస్థగా, సంస్థలో శాశ్వత మార్పులు తీసుకువచ్చే శక్తిగా నిలబెట్టడం నా ముఖ్య లక్ష్యం. నాయకత్వ లక్షణాల అభివృద్ధి, ప్రతి జేసీఐ సభ్యునిలో ఆత్మవిశ్వాసం, నిర్ణయ సామర్థ్యం, బాధ్యత, కమ్యూనికేషన్, సేవాభావం వంటి నాయకత్వ లక్షణాలను పెంపొందించడం, leadership and skill training programs, యువత, మహిళలు, జేసీఐ సభ్యుల కోసం నాయకత్వ శిక్షణ, వ్యక్తిత్వ వికాసం, కమ్యూనికేషన్ స్కిల్స్, టైం మేనేజ్మెంట్, ఉపాధి నైపుణ్యాలపై నాణ్యమైన ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ నిర్వహించడం, women empowerment, youth youth development programs, మహిళలు ఆత్మవిశ్వాసంతో ముందుకు రావడానికి, యువత నాయకత్వ బాధ్యతలు స్వీకరించడానికి ప్రత్యేక కార్యక్రమాలను రూపొందించడం, పర్మనెంట్ ప్రాజెక్ట్, ప్రతి సంవత్సరం మారే కార్యక్రమాలకి పరి- పరిమితం కాకుండా తరతరాలకు గుర్తుండిపోయే శాశ్వత ప్రాజెక్టును కూడా స్థాపించడం, నీడీ పీపుల్కి సహాయం, పేదలు, మహిళలు, పిల్లలు, వృద్ధులు, అనాథలు వంటి వారికి హెల్ప్ చేయడం.
నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ, జేసీ ఇంటర్నేషనల్ ఏదైతే ఉందో ఒక మంచి కాన్సెప్ట్, ఒక యంగ్స్టర్స్కి వారు వాళ్ళలో సేవా తత్పరత పెంచడం, అంటే
పర్లేదు. ఇవన్నీ కొన్ని అనాథానానికి ఇచ్చేస్తారు. బుక్స్ ఇవన్నీ కూడా ఊరు ఇవి ఉంటాయి కదా, వాటికి ఇచ్చేస్తారు స్కూల్కి.
సర్వీసు యాటిట్యూడ్ యంగ్స్టర్స్కి రావాలి.
కొన్ని తినంటారు, డ్రై ఫ్రూట్స్ ఉంచుతారు.
ఎందుకంటే ఏదైనా చేయాలనుకుంటే ఉత్సాహంగా చేయగలిగేది ఆ ఏజ్లో, బిట్వీన్ ఎయిటీన్ ట్వంటీ మధ్యలో ఏజ్ వాళ్ళే చేయగలరు.
మోస్ట్లీ సర్దుకెళ్ళిపోతారు. స్టా ఇంటికి వచ్చాక స్టాఫ్కి స్టాఫ్ కొంత తీస్తారు.
Eighteen years, eighteen to forty.
కొన్ని హోమ్స్ ఉంటాయి కదా, ఎన్జిఓ హోమ్స్, అవి తీసేసి పిల్లలకి ఇచ్చేస్తారు.
So మంచి కాన్సెప్ట్. చాలా ఎన్నో కార్యక్రమాలు నాకు చిన్నప్పటి నుండి J C I భీమశంకర్ గారు చేస్తుంటే మేము కార్యక్రమాలు మేము చాలా వరకు చూసేవాళ్ళం.
వచ్చిన పళ్ళన్నీ వాళ్ళకి ఇస్తాను. ఈ అమ్మ బంటి లేదురా.
సో ఈరోజు కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ అన్నారు, మీ టాస్ కూడా చూసాను, చాలా బాగుంది. సో నిజంగా ఇవన్నీ చేస్తే మంచి పేరు వస్తుంది జేసీఐకి. ఇంకా ఆల్రెడీ శ్రీకాకుళం పట్టణంలో మీరు చాలా సర్వీస్ యాక్టివిటీస్ చేస్తున్నారు. అలాగే యూత్ కూడా మరిన్ని ఎంకరేజ్మెంట్స్, అలాగే పర్సనాలిటీ డెవలప్మెంట్ కూడా ఇందులో యాడ్ చేయడం, అలాగే జాబ్ జాబ్స్ కూడా ఇవ్వడానికి కోసం మీరు
కొంచెం ఫోటో దిగినా ఫోటో దిగమని అడుగు. అప్పుడు మాట్లాడిన వాళ్ళు ఫోటో దిగి ఆడు ఫోటో. నాకు కొత్త చొప్పులు పాదాలు నొప్పులు.
దానికి సంబంధించిన ట్రైనింగ్ ప్లేస్మెంటే కాకుండా మీరు ట్రైనింగ్ కూడా ఇస్తామని కమిట్మెంట్ అయ్యారు.
మన కంటిన్యూస్ నుంచోవాలంటే హార్డ్ తీసుకోకూడదు, సాఫ్ట్ స్మూత్గా ఉండాలి. జంప్ వచ్చినవి అయితేనే బాగుంటుంది.
సో మీ అందరికీ I wish you all the best.
నీకు.
So మరింత జేసీ శ్రీకాకుళం డెవలప్ అయ్యి దీనికి డబుల్ మెంబర్స్ నెక్స్ట్ ఇయర్కి అవ్వాలని నేను కోరుకుంటూ, దీన్ని మీ తాలూకా సర్వీస్ని ఇంకా ఎక్స్పాండ్ చేయాలని కోరుకుంటూ చేస్తాను.
నాకు దోదరు హార్డ్ వేసామంటే సరే అయిపోయింది మంచిది సార్ ఆ రోజు.
అలాగే మన వాకర్స్ క్లబ్ గవర్నర్గా మొన్నటిదాకా చేశారు మురళి గారు, అలాగే సీనియర్ జర్నలిస్ట్ శాస్త్రి గారు, ఎవరో చూడండి, అలాగే గుంకేని వేణుగోపాల్ గారు, ఇద్దరు పెద్దలు, మన సింహాచలం గారు, అందరూ.